హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Harshini. Welcome back to our channel Harshini talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. కొత్త స్టోరీ లవ్ మీ అగైన్ ఎలా ఉందో అందరూ కామెంట్ చేయండి. అలాగే ఈ స్టోరీస్తో పాటు మా రీల్స్ని ఇన్స్టా అకౌంట్లో Harshini family అని ఉంటుంది, వాటిని కూడా ఫాలో చేస్తారని ఆశిస్తున్నాను. ఇంకా స్టోరీలోకి వెళ్తే, ఆ ఇంటర్వ్యూ ప్రాసెస్ చూసి కొద్దిపాటి షాక్ తగిలింది భార్గవికి. ఒక ఎంఎన్సీ కంపెనీలో ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతారా ఇంటర్వ్యూకి అని అనుకుంది భార్గవి మనసులో. కానీ తనకి జాబ్ వచ్చిన ఆనందం ముందు అవన్నీ పెద్దగా పట్టించుకోలేదు తను. వెంటనే బయటకు వచ్చిన తర్వాత రమ్యకి కాల్ చేసింది. అది లంచ్ అవర్ అవ్వడంతో కాల్ లిఫ్ట్ చేసింది రమ్య. హలో రమ్య, నాకు నాకు జాబ్ వచ్చింది అని చెప్పింది భార్గవి ఆనందంగా. Congrats Bhargavi, really you made it. అమ్మయ్య, నాకు తెలుసు నువ్వు ఎలా అయినా ఈ జాబ్ కొడతావు అని. కంగ్రాట్స్ రా, ఈవినింగ్ నేను మీట్ అవుతాను, ఇంటి దగ్గరే ఉండు సరేనా అని చెప్పి కాల్ కట్ చేసింది రమ్య. భార్గవి స్వీట్స్ పట్టుకొని ఇంటికి వెళ్ళింది. కింద ఉన్న భ్రమరాంబ గారి దగ్గరికి వెళ్ళి బామ్మగారు బామ్మగారు అని పిలిచింది బయట నుంచే. ఆవిడ బయటికొచ్చి, నువ్వా భార్గవి, రామ్మ లోపలికి అని లోపలికి తీసుకొని వెళ్ళారు. బామ్మగారు ఈ స్వీట్ తీసుకోండి, తాతయ్య గారు మీరు కూడా అని స్వీట్స్ వాళ్ళిద్దరికీ ఇచ్చింది భార్గవి. ఏంటమ్మా ఏమైనా విశేషమా అని అడిగారు ఆవిడ. ఆ బామ్మగారు చాలా పెద్ద విశేషమే, నాకు జాబ్ వచ్చింది అని చెప్పింది భార్గవి ఆనందంగా. అవునా తల్లి, మంచిదిరా, మంచి వాళ్ళకి ఎప్పుడూ మంచే జరుగుతుంది అని అన్నారు భ్రమరాంబ గారు. వెళ్ళొస్తాను బామ్మగారు, వస్తాను తాతయ్య గారు అని ఇద్దరికీ చెప్పి తన ఇంటికి వెళ్ళిపోయింది భార్గవి. తాళాలు తీసి లోపలికొచ్చి ఫ్రెష్ అయి అన్నం పెట్టుకుని తిన్నది. ఎందుకో ఒక్కసారిగా అభి గుర్తొచ్చాడు. తను అతని రూపం కళ్ళ ముందు మెదిలింది. తన కళ్ళ వెంబడి నీళ్లు ఆగనంటూ కారిపోయాయి. ఎందుకు అభి, ఎందుకు ఇలా చేసావు? నేను మన లైఫ్ ఎంతో హ్యాపీగా సాగిపోతుంది అనుకున్నాను, కానీ నువ్వు ఇలా చేస్తావని అస్సలు అనుకోలేదు. అసలు ఏంటి అభి ఇదంతా? నేను నీకు ఎప్పుడైనా ఏ లోటైనా చేశానా అని అనుకుంటూ ఏడుస్తూ ఉంది భార్గవి. ఇక ఎంతసేపు ఉన్నా తన బాధ తీరదు అని అర్థమై టీవీ ఆన్ చేసింది. కాసేపు సాంగ్స్ విని అవి కూడా బోర్ కొట్టి మూవీస్ వైపు చూసింది. ఒక్కటి కూడా మంచి మూవీ రాకపోవడంతో న్యూస్ ఛానల్ పెట్టింది భార్గవి. నిన్న రాత్రి ఊరి చివర మర్రి చెట్టు దగ్గర ఈ అమ్మాయి డెడ్ బాడీని గుర్తించారు. ఈ అమ్మాయి ప్రముఖ వ్యాపారవేత్త అయిన మిస్టర్ అభిరామ్ గారి దగ్గర సెక్రటరీగా పనిచేస్తుంది అని తెలుస్తుంది. కానీ తనని ఎవరు చంపారు, ఎందుకు చంపారు, ఎలా చంపారన్న వాటి మీద ఇంకా ఒక క్లారిటీ రాలేదు. ఈరోజు మధ్యాహ్నం తనని పోస్ట్ మార్టం కోసం తీసుకెళ్తున్నారు. రిపోర్ట్స్ వచ్చాకే ఒక నిర్ణయానికి రావచ్చు అని అధికారులు భావిస్తున్నారు అన్న న్యూస్ డిస్ప్లే అవుతుంటే షాక్ అయి ఉండిపోయింది భార్గవి. వాట్ కీర్తి? దేవుడా, కీర్తి చనిపోయిందా? తను ఎలా చనిపోయి ఉంటుంది? ఎవరు చంపేసి ఉంటారు? పాపం కదా అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంది భార్గవి.
అలా ఆలోచిస్తూనే సాయంత్రం వరకు గడిపేసింది. ఇక సాయంత్రం రమ్య తన ఆఫీస్ అయిపోయాక భార్గవి దగ్గరికి వచ్చింది. ఏదో ఆలోచనలో ఉన్న భార్గవిని కదుపుతూ, ఏ భార్గవి, ఎక్కడున్నావు? మనిషివైతే ఇక్కడే ఉన్నావు, కానీ మనసు మాత్రం ఇక్కడ లేదు అని అంది రమ్య. అలా ఏం లేదు రమ్య, కానీ పాపం అభి సెక్రటరీ ఉంది కదా కీర్తి, ఆ పిల్ల చనిపోయింది అని అంది భార్గవి. పీడపోయింది అని అంది రమ్య. రమ్య తప్పు, అలా అనకూడదు. తను ఎలాంటి అమ్మాయి అంటే ఎలాంటి అమ్మాయి అయినా అవని అవన్నీ మనకు అనవసరం, కానీ ఒక నిండు ప్రాణం పోయిందంటే బాధగా ఉంది అని అంది భార్గవి. హలో మేడం, నువ్వు ఇక్కడ అంత జాలి చూపించాల్సిన పని లేదు, ఇన్ఫ్యాక్ట్ వాళ్ళకి ఆ అర్హత కూడా లేదు అని అంది రమ్య. అదే చెప్తున్నాను కదా, తప్పు తను ఎలాంటిది అంటే అవని, కానీ ఇప్పుడు ప్రాణాలతో లేదు, అది గుర్తుపెట్టుకోవాలి అని అంది భార్గవి. సరేలే, ఏం చేసావు తినడానికి అని అడిగింది రమ్య. ఏం చేయలేదే, నాకు బాగా ఆకలేస్తుంది, ఏమైనా నువ్వే చెయ్యి అని అంది భార్గవి. ఇది అన్యాయం తెలుసా, నేను ఇప్పుడే ఆఫీస్ నుంచి వచ్చా అంది రమ్య ఏడుపు ముఖం పెడుతూ. ఇదిగో అని భార్గవి ఏదో చెప్పేలోపు అక్కడికి వచ్చారు భ్రమరాంబ గారు. అమ్మ భార్గవి అని పిలిచారు గుమ్మం దగ్గర నుంచి. బామ్మగారు రండి లోపలికి అని లోపలికి పిలిచింది భార్గవి. ఏం లేదురా, మీ తాతయ్యకి ఇష్టమని మిరపకాయ బజ్జీలు వేశాను, తీసుకొని తినండి ఇద్దరు అని ప్లేట్ భార్గవి చేతిలో పెట్టారు. అయ్యో బామ్మగారు, మళ్ళీ మీకెందుకండి శ్రమ అని అంది భార్గవి మొహమాటంగా. ఇందులో శ్రమ ఏముంది తల్లి, నేనేమీ మీకోసమే ప్రత్యేకించి చేయలేదు కదా, నాకు చేసుకున్న దాంట్లో మీకు కొంచెం అంతే అని అన్నారు ఆవిడ. చాలా thanks బామ్మగారు అని చెప్పింది భార్గవి. సరే చల్లారిపోతే త్వర త్వరగా తినేయండి అని చెప్పి అక్కడి నుంచి కిందికి వెళ్ళిపోయింది ఆవిడ. ఇద్దరు ఇక ఆ బజ్జీలు తిని ఊరుకున్నారు. ఆ రోజు నైట్ కూడా అక్కడే ఉండిపోయింది రమ్య. నైట్ డిన్నర్ చేశాక రమ్య, నువ్వు హాస్టల్ ఖాళీ చేసి ఇక్కడికే వచ్చేయచ్చు కదా, ఇంత పెద్ద ఇంట్లో నేను ఒక్కదాన్నే ఉండాలి అన్నా కూడా కొంచెం భయమే, అందుకే నాకు తోడుగా నువ్వు, నీకు తోడుగా నేను, ఏమంటావు అని అడిగింది భార్గవి. సరే ముందైతే రేపు ఒకసారి ఆ బామ్మగారిని అడుగుదాం, ఆవిడ ఒప్పుకుంటే నేను వచ్చేస్తాను, నీకు కూడా తర్వాత తర్వాత ఒక మనిషి అవసరం ఖచ్చితంగా ఉంటుంది, నెలలు నిండే కొద్దీ ఒకరికొకరం తోడుగా ఉందాం అని అంది రమ్య. అలా ఇద్దరూ కాసేపు మాట్లాడుకొని పడుకుండిపోయారు. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ ఉదయాన్నే భార్గవి రమ్య కలిసి భ్రమరాంబ గారి దగ్గరికి వెళ్ళారు. ఏంటమ్మాయిలు ఎంత పొద్దున్నే వచ్చారు అని అడిగారు బామ్మగారు. అది బామ్మగారు మీతో కొంచెం మాట్లాడాలి అని అడిగింది భార్గవి. చెప్పమ్మా ఏంటి అని అడిగారు భ్రమరాంబ గారు. అంటే బామ్మగారు, నేను ఒక్కదాన్నే పైన ఉంటున్నాను కదా, ఈ రోజు నుంచి నా ఫ్రెండ్ కూడా నాతో పాటు ఇక్కడ మన ఇంట్లో ఉండొచ్చా అని అడిగింది భార్గవి. దాందేముంది తల్లి, నిక్షేపంగా ఉండొచ్చు అని అన్నారు భ్రమరాంబ గారు. చాలా thanks బామ్మగారు అని అంది రమ్య. సరే అమ్మా, ఆఫీస్కి వెళ్తున్నారా?
ఈరోజు ఆఫీస్ ఉందా అని అడిగారు భ్రమరాంబ గారు. ఆ ఉంది బామ్మగారు, మన భార్గవికి ఈరోజు ఫస్ట్ డే ఆఫీస్లో అని చెప్పింది రమ్య. అవునా, అయితే నీ పేరు మీద పూజ చేస్తానులే తల్లి, నీకు ఉద్యోగంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండాలి అని కోరుకుంటున్నాను అని అన్నారు భ్రమరాంబ గారు. ఇక ఒక ఐదు నిమిషాలు ఆవిడతో మాట్లాడి తిరిగి ఇంటికి వచ్చేసారు ఇద్దరు. అమ్మయ్య, మొత్తానికి ఆ బామ్మగారు కూడా ఒప్పుకున్నారు. నేను ఈవినింగ్ ఒకసారి హాస్టల్కి వెళ్ళి నా సామాన్లన్నీ తెచ్చుకుంటా అని చెప్పింది రమ్య. సరే రమ్య, సరే ముందు రెడీ అవ్వు, ఆఫీస్కి టైం అవుతుంది, అలాగే నన్ను డ్రాప్ చేసి వెళ్ళు అని చెప్పింది భార్గవి. డార్లింగ్, మీ ఆఫీస్ దాటుకొని మా ఆఫీస్కి వెళ్ళాలి, so daily pickup and drop చేస్తాను, ప్రాబ్లం లేదు అని చెప్పింది రమ్య. అది సరే, కానీ ఇప్పుడు నేను పనిచేసే కంపెనీ సీఈఓ ఎవరు అని అడిగింది భార్గవి. అదా, ఎవరో శేఖర్ అని ఉన్నారే, అతనిది అంటే అతని పూర్తి పేరు తెలియదు, చంద్రశేఖర్ ఏదో సంథింగ్. ఏ ఎందుకు అడుగుతున్నావు అని అడిగింది రమ్య. లేదులే, అభి ఆఫీస్ ఏమో అని కంగారు పడ్డాను అని అంది భార్గవి. అయినా అతని లైఫ్లోనే నువ్వు వద్దు అనుకుని నిన్ను బయటికి పంపించేశాడు, అలాంటిది అతని కంపెనీలో నీకు జాబ్ ఇస్తాడనుకుంటున్నావా, నీ పిచ్చి కానీ అని అంది రమ్య. అవునులే, అది కూడా నిజమే అని అంది భార్గవి విరక్తిగా. సరే సరే అవన్నీ వదిలే, నువ్వు నేను ఎంచక్క నీకు పుట్టబోయే పాప అంతే అని అంది రమ్య. అదేంటే అప్పుడే పాపాని డిసైడ్ అయిపోయావా అని అడిగింది భార్గవి. ఎస్, నేను ఫిక్స్ అయిపోయాను, నువ్వు కూడా ఫిక్స్ అయిపో, ఖచ్చితంగా పాపే పుడుతుంది అని అంది రమ్య. నవ్వుకుంటూ ఇద్దరికి బా బాక్స్ ప్యాక్ చేయడానికి వెళ్ళింది భార్గవి. టిఫిన్లోకి చట్నీ ప్రిపేర్ చేస్తుంది రమ్య. రమ్య, భార్గవి అలాగే స్వప్న ముగ్గురు ఆర్ఫనేజెస్. అంటే స్వప్న భార్గవి వాళ్ళ చిన్నతనంలోనే పేరెంట్స్ చనిపోవడంతో అక్కడ ఉండే స్థానికులు ఇద్దరిని తీసుకొచ్చి ఆర్ఫనేజ్లో జాయిన్ చేశారు. అక్కడ భార్గవికి మంచి ఫ్రెండ్గా ఏర్పడిన అమ్మాయే రమ్య. రమ్యని తను ఆడపిల్ల అన్న కారణంతో తన తండ్రి తనని పుట్టగానే ఆ ఆర్ఫనేజ్లో వదిలేశాడు. అలా ముగ్గురు ఒక సొంత కుటుంబంలా కలిసిమెలిసి ఉండేవారు. ఇప్పుడు మీకు ఒక క్లారిటీ వచ్చింది అనుకుంటా రమ్య గురించి మరియు భార్గవి గురించి. ఇక ఇద్దరు రెడీ అయ్యి ఆఫీస్కి స్టార్ట్ అయ్యారు. రమ్య భార్గవిని తన ఆఫీస్ దగ్గర డ్రాప్ చేసి జాగ్రత్త బంగారం, ఆల్ the best అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది రమ్య. ఎందుకో భార్గవికి ఒక వింతైన అనుభవం కలుగుతుంది. ఏంటిది, నా మనసు ఎందుకు ఇలా ఉంది, ఏం జరుగుతుంది అనుకొని చుట్టూ చూస్తూ ఉంది. అభి అక్కడేమైనా ఉన్నాడేమో అని. అభి ఉన్నప్పుడే కదా నా గుండె ఇలా కొట్టుకుంటుంది, అంటే ఇక్కడ దగ్గరలో ఎక్కడైనా అభి ఉన్నాడా అని అనుకుంటూ ఉండగానే ఒక కార్ తన ముందు వచ్చి ఆగింది. అంటే కావాలని ఆగలేదనుకోండి, ఆ ముందు కొంచెం ట్రాఫిక్ జామ్ అవ్వడం వల్ల ఇక్కడ ఆగింది. ఆ కార్ని చూసిన భార్గవి ఇట్టే గుర్తుపట్టింది అది అభి కార్ అని. అభి కార్లోకి చూసింది. అక్కడ అందులో ముందు సీట్లో డ్రైవర్ కూర్చొని డ్రైవ్ చేస్తూ ఉంటే వెనక సీట్లో అభి, స్వప్న నవ్వుతూ మాట్లాడుకుంటూ కనిపించారు. అది చూసిన భార్గవి గుండె పగిలిపోయింది. తన కళ్ళలో నుంచి నీళ్లు కారిపోతున్నాయి. వెంటనే వెనక్కి తిరిగిపోయింది భార్గవి. తన కళ్ళను బలంగా మూసుకొని లేదు నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి అనుకుంటూ ఫాస్ట్గా ఆఫీస్ లోపలికి వెళ్ళిపోయింది. భార్గవి కొంచెం ముందుకు వెళ్ళిపోయిన తర్వాత తన వైపే చూస్తూ ఉన్నాడు అభి. బావా ఏమైంది అని అడిగింది స్వప్న. ఏం లేదు మా ఊరికే అని అన్నాడు లేని నవ్వుని ముఖం మీదికి తెచ్చుకుంటూ. ఇంకా ఎక్కువ కదపాలి అనుకోలేదు స్వప్న అభిని. ఇద్దరు అక్కడి నుంచి ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఆఫీస్లోకి ఎంటర్ అవుతున్న భార్గవి మొబైల్ రింగ్ అయింది. ఎవరా అని చూసిన భార్గవికి స్క్రీన్ మీద లక్కీ నెంబర్ డిస్ప్లే అయింది. నవ్వుతూ ఫోన్ లిఫ్ట్ చేసి హలో లక్కీ, గుడ్ మార్నింగ్ అని విష్ చేసింది భార్గవి. గుడ్ మార్నింగ్ వదినమ్మ అని అన్నాడు లక్కీ. ఏం చేస్తున్నావు లక్కీ అని అడిగింది భార్గవి. ఏముంది వదినమ్మ, నువ్వు లేని ఇంట్లో కళ లేకుండా పోయింది. ప్లీజ్ వదినమ్మ, నువ్వు ఉన్న దగ్గరికి నేను వచ్చేస్తాను, కాదనకు. ఆ సీతమ్మ వారిని ఎప్పుడూ కాపాడుతూ ఉండే లక్ష్మణుడిలాగా నా సీతమ్మని కాపాడడానికి ఈ లక్కీ ఉండాలి కదా అని అన్నాడు లక్కీ. వద్దు లక్కీ, నువ్వు అక్కడే ఉండాలి, అది నీ ఇల్లు అని అంది భార్గవి తన బాధని కంట్రోల్ చేసుకుంటూ. ఇదిగో నువ్వు లేని ఇల్లు నాకు ఇల్లే కాదు అని అన్నాడు లక్కీ. తన మీద అంత ప్రేమ ఆప్యాయతని చూపిస్తున్న లక్కీని ఏమనాలో అసలు అర్థం కావడం లేదు. సొంత చెల్లి తన కాపురాన్ని కూల్చేస్తే మరిది మాత్రం సొంత తల్లిలాగా తనని భావిస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది భార్గవికి. వదినమ్మా ఏం మాట్లాడవేమి, నేను నీకు ఇష్టం లేదా? నువ్వు ఇంటికి వచ్చిన కొత్తలో ఒక మాట అన్నావు, నేను నీకు మొదటి కొడుకుని అని. అంటే అప్పుడు నువ్వు నాకు అమ్మవే కదా, తల్లి ఎప్పుడూ పిల్లల్ని దూరం పెట్టదు అంటారు, మరి నువ్వెందుకు దూరం పెడుతున్నావు నన్ను అని అడిగాడు లక్కీ. లక్కీ, నువ్వు అప్పుడప్పుడు వచ్చి నన్ను చూసి వెళ్తానంటే నాకు ఏ ప్రాబ్లం లేదు, కానీ నువ్వు పర్మనెంట్గా నాతోనే ఉండిపోతానంటే కష్టం అని అంది భార్గవి. సరే వదిన, అయితే ఇప్పుడు రానా అని అడిగాడు లక్కీ. నీకు చెప్పడం మర్చిపోయాను లక్కీ, ఈ రోజు నుంచి నేను ఆఫీస్లో జాయిన్ అయ్యాను అని అంది భార్గవి. వదినా నువ్వు జాబ్ చేయడం ఏంటి, ఏం అవసరం లేదు, నీకు నెలవారీ డబ్బులు నేను పంపిస్తాను అని అన్నాడు లక్కీ. ఆ ఇంట్లో నుంచి వచ్చే పూచిక పుల్ల కూడా నాకొద్దు అని చెప్పింది భార్గవి. లక్కీ ఏదో మాట్లాడేలోపు మళ్ళీ భార్గవిని మాట్లాడుతూ, నాకు ఆఫీస్కి టైం అవుతుంది లక్కీ, ఈవినింగ్ కాల్ చేస్తాను అని చెప్పి కాల్ కట్ చేసి ఆఫీస్లోకి వెళ్ళిపోయింది. ఇంకా తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.